నా పేరు doctor Lokesh, pediatric intensivist and neonatologist, Varahi Children's Hospital, Proddatur. Sir, ఇప్పుడు మనకైతే విషయం జరిగిందో అది బేబీ ఆఫ్ నాగేశ్వరి అని చెప్పి 21వ తారీఖున అర్ధరాత్రి 1 గంటకు మా దగ్గర అడ్మిట్ అవ్వడం జరిగింది. పుట్టిన వెంటనే బిడ్డ ఏడ్చలేదు అని. వచ్చిన గంటలోనే ఆల్రెడీ పుట్టిన తర్వాత ఫిట్స్ వచ్చినాయి. దాని తర్వాత వచ్చిన గంటలోనే ఇంకొకసారి ఫిట్స్ వచ్చినాయి. 4 గంటలకంతా కూడా పిల్లాడికి జ్వరం రావడం, ఆయాసం పెరగడం మొదలైంది. అందుకని వెంటనే సిప్యాప్ అనే ఒక మెషిన్ మీద పిల్లాడికి ఊపిరి ఇవ్వడం అనేది జరిగింది. కానీ జ్వరం వచ్చిన వెంటనే పరీక్షలు చేస్తే సిఆర్పి అనే ఇన్ఫెక్షన్ పాయింట్లు ఏకంగా 9 పాయింట్లు ఉన్నాయి పుట్టిన 4 గంటలకే. మామూలుగా అయితే 6 పాయింట్ల కంటే తక్కువ ఉండాల్సింది. అలాగే జ్వరం కంటిన్యూస్గా వస్తుందని ఒక 12 గంటలకంతా మళ్ళీ చెక్ చేస్తే 32 పాయింట్లకు వెళ్ళింది పుట్టిన 12 గంటలకే. మళ్ళీ వెంటనే వీపులోంచి నీరు తీసి పరీక్షకు కూడా పంపించాం. వీపులోంచి నీరు తీసి సిఎస్ఎఫ్ అనాలిసిస్ అంటారు, ఎందుకు ఫిట్స్ వస్తున్నాయని చూస్తే గన సిఎస్ఎఫ్ ప్రోటీన్ అనే వాల్యూ 1.9 గ్రాముల్లో ఉంది. మిల్లీగ్రాముల్లో కూడా మామూలుగా అయితే మిల్లీగ్రాములు ఉండాలి, అది 40 మిల్లీగ్రాములు ఉండాల్సింది. 1.9 గ్రామ్ అంటే 1900 మిల్లీగ్రాములు ఉంది ఏకంగా. ఇన్ఫెక్షన్ పాయింట్స్ అన్నవి ప్రోటీన్ అంటారు, సిఎస్ఎఫ్ ప్రోటీన్ అంటారు. సెల్ కౌంట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చూసుకుంటే లోపనే 12 గంటలకంతా బీపీ అన్నది తగ్గడం మొదలైంది. గుండె చప్పుడు 160 నుంచి ఏకంగా 200, 210 అట్లా వెళ్ళడం మొదలైంది. వెంట వెంటనే బీపీకి పెరగాల్సిన మందులు ఐనోట్రోప్స్ అన్నవి స్టార్ట్ చేసుకున్నాం. తర్వాత రోజు మళ్ళీ ఇన్ఫెక్షన్ పాయింట్లు చెక్ చేసుకుని, ఎందుకంటే జ్వరం వస్తుంది, ఇన్ఫెక్షన్ పాయింట్లు చెక్ చేసుకుంటే 62 పాయింట్లకు చేరింది. ఇది పుట్టిన 18 గంటలకంతా కూడా. ఎందుకు ఇట్లా జరుగుతుందని మిగతా అవయవాలు ఎట్లా పనిచేస్తున్నాయని చెక్ చేసుకొని kidney test, liver test, PT INR అని చెప్పి బ్లడ్లో రక్తం గడ్డకట్టే శక్తి ఉందా లేదా అని చెక్ చేస్తాం. అది ఉందా లేదా అని చెక్ చేసుకుంటే మామూలుగా ఉండాల్సిన వాల్యూ లెస్ దెన్ 2 అయితే అబ్బాయికి 5.9 ఉంది. ఏపీటీటీ అన్నది మామూలుగా అయితే 40 పాయింట్స్ కంటే తక్కువ ఉండాల్సింది 180 పాయింట్స్ ఉండింది. అంటే రక్తం అన్నది పూర్తిగా గడ్డగట్టలేని సిచ్యువేషన్. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకు వెంటనే విటమిన్ కే అనే ఇంజెక్షన్స్ కానివ్వండి, ఎఫ్ఎఫ్పిడి క్రయో అనే ఒక బ్లడ్ ప్రోడక్ట్స్ ఇవ్వడం కానివ్వండి, యాంటీబయాటిక్స్ వెంటనే ఇనిషియల్గా వచ్చినప్పటికీ జ్వరం ఉందని పైప్రాసిన్, టజోబాక్టమ్, అమికాసిన్ యాంటీబయాటిక్ నుంచి వెంటనే మెరోపెనమ్, వాంకోమైసిన్ యాంటీబయాటిక్స్ వెంటనే అప్గ్రేడ్ చేయడం జరిగింది, ఇన్ఫెక్షన్ పాయింట్స్ పెరుగుతున్నాయని. పెద్దవాళ్లకు పిల్లల కండిషన్ గురించి వెంటనే మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. వీళ్ళు రక్తం గడ్డగట్టే సిచ్యువేషన్ లేదండి, ఫిట్స్ మీద మీద వస్తున్నాయి, ఊపిరి కూడా సరిగ్గా తీసుకోలేని సిచ్యువేషన్, రక్తం గడ్డగట్టే సిచ్యువేషన్ అయినప్పుడు తలలో బ్లీడింగ్ అవ్వడం కానీ ఎప్పుడైనా ఒంట్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందని చెప్పడం జరిగింది.
సో అట్లా అయిన తర్వాత వాళ్ళు, సార్ మా దగ్గర ఇక్కడ ఖర్చు అవుతుంది అంటే, అప్పటికే సమ్ అమౌంట్ ఎంతో ఖర్చు అయింది, మాకు ఇక్కడ ఖర్చు ఎక్కువ అవుతుంది, మేము పెట్టుకోలేమంటే చెప్పా, సరే సార్ మీరు వెళ్ళిపోతారంటే వెళ్ళొచ్చు, మీ ఇష్టం అని చెప్తే వాళ్ళు సంతకం పెట్టేసి మేము వెళ్ళిపోతామని చెప్పి మళ్ళీ ఆ సంతకం తీసుకున్న పేపర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, లామా సిగ్నేచర్స్ అంటారు. చేసిన వెంటనే మళ్ళీ వాళ్ళు బయట మేము అంత పెట్టుకోలేము సార్, మీరే ఎంతో కొంత చూడండి, కొద్దిగా తగ్గించుకొని చేయగలిగితే మేము మీ దగ్గర చేయించుకుంటామంటే అప్పుడు మాట్లాడడం జరిగింది. సరేమ్మా, మా చేద్దాంలేండి, మీకు అందుబాటులో మీరు పెట్టుకోగల దాంతోనే చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. పిల్లాడికి తర్వాత ఐనోట్రోప్ మందులు, యాంటీబయాటిక్ మందులు, ఈ బ్లడ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ చేసిన తర్వాత నిదానంగా రికవరీ అనేది స్టార్ట్ అయింది. సిప్యాప్ అనే మెషిన్ దగ్గర నుంచి నేసల్ ఆక్సిజన్ అనే చిన్న ఆక్సిజన్ వరకు తీసుకురావడం జరిగింది. ఇన్ఫెక్షన్ పాయింట్లు 90 పాయింట్ల నుంచి 30 పాయింట్లకు తీసుకురావడం జరిగింది. బ్లడ్ కల్చర్ అని ఒక టెస్ట్ చేస్తే, బ్లడ్ కల్చర్ రెండుసార్లు టెస్ట్ చేస్తే రెండుసార్లు పాజిటివ్ వచ్చింది. స్ట్రెప్టోకోకస్ అండ్ స్టెఫిలోకోకస్ అంటారు. దానికి తగ్గట్టుగా యాంటీబయాటిక్ మందు కూడా మార్చుకొని కరెక్ట్గా ప్రాసెస్లో చేసుకుంటూ వెళ్ళాం. దాదాపు 9 రోజుల తర్వాత ఇన్ఫెక్షన్ పాయింట్లు 90 నుంచి 30కి వచ్చాయి. పిల్లాడు తల్లిపాలు తాగగలుగుతున్నాడు. దాదాపు అడ్మిట్ అయిన 5 రోజుల నుంచి తల్లిపాలు తాగలిగే సిచ్యువేషన్కి వచ్చాడు. 5 రోజుల నుంచి వాటిలోనే తల్లి దగ్గరికి చేర్చుకొని తల్లిపాలు తాపిస్తూ వాటిలోనే మేనేజ్ చేయడం జరిగింది. ఇది చిన్న నేషనల్ ఆక్సిజన్తో యాంటీబయాటిక్స్ కూడా వాటిలోనే ఇస్తూ ఉన్నాం. నిన్న అంటే 2వ తారీఖు పొద్దున సిఆర్పి లెవెల్స్ తగ్గినాయని చెప్పి తర్వాత మీకు ఎంఆర్ఐ స్కాన్ చేసుకోవాలమ్మా, అలాగే యాంటీబయాటిక్ మందులు కూడా మీకు 21 రోజులు దాదాపు 3 to 4 weeks minimum మీకు ఇవ్వాల్సి ఉంటుంది యాంటీబయాటిక్స్. దానికి పిక్లైన్ అనేది ఒకటి వేసుకోవాలి. అది మీరు ఎప్పుడు చేయించుకుంటారు అనేది మీకే వదిలేస్తాను, ఎందుకంటే మీకు ఎప్పుడు డబ్బు సర్దుబాటు అప్పుడే చేయించుకుని అంటే ఓకే సార్ అప్పుడే చేయించుకుంటామని చెప్పారు. మేము చెప్పా ఇప్పుడు మీరు చేయించుకుంటే బెటర్, ఎందుకంటే తలలోపల ఎంత ఇన్ఫెక్షన్ ఉంటుందో క్లారిటీ ఉంటుంది, మీరు చేయించుకుంటే బెటర్ అని చెప్తే మా దగ్గర ఇప్పుడు అంత డబ్బులు లేవు సార్, మా దగ్గర స్తోమత లేదు, మేము తర్వాత చేయించుకుంటామంటే సరేమ్మా మీ ఇష్టం అని చెప్పాను. తర్వాత వార్డుకి షిఫ్ట్ చేసిన తర్వాత దాదాపు 4 రోజుల నుంచి తల్లి దగ్గర వార్డులోనే ఉన్నారు. తల్లి పిల్లానికి ఎట్లా చూసుకోవాలి దాని మీద ఇంకా ఆవిడ అంత అవగాహన పెంచుకోవట్లేదు. చెప్తూనే ఉన్నాను ఆమెకు, అమ్మ వెచ్చగా పెట్టుకోవాలి, చల్లగా పెట్టుకోకూడదు, పాలు తాపించేటప్పుడు ఎత్తుకోవాలి, మీరు వంగకూడదు, ఇవన్నీ చెప్తూ ఉన్నాను తల్లికి కూడా. ఆవిడ వింటారు పాపం, పాటించలేరు ఆవిడ కూడా. కానీ అట్లా మాకు ఇట్లా సరిగ్గా చూసుకోవట్లేదని డౌట్ వచ్చి మేము పిల్లాన్ని మళ్ళీ ఐసీ షిఫ్ట్ చేసుకునే వాళ్ళం. నైట్ టైం మేము చూసుకుంటూ ఉంటాంలేమా, పొద్దున పూట కావాలంటే మీరు చూసుకోండి, మీరు నైట్ టైం వచ్చి పాలు పట్టించండి, మీకు కనీసం పాలన మీరు పట్టించాలి అని. లేదు నా వల్ల కాదు, నేను మేలుకోలేను, నాకు నిద్ర వస్తుంటని చెప్పి ఆవిడ నిద్రపోయేవాళ్ళు. సరే బాలింతరాలు పడుకునేలే అని చెప్పి మేము కూడా ఫోర్స్ చేసేవాళ్ళం కాదు. నిన్న డిశ్చార్జ్ అంటే మేము డిశ్చార్జ్ ప్లాన్ ఒక్కసారి మాట్లాడుకున్న తర్వాత, ఎందుకంటే ఇన్ఫెక్షన్ పాయింట్స్ తగ్గాయి కదా అని తల్లికి చెప్పాం, మా మీరు ఇంకా వెచ్చగా పెట్టుకోవాలి, మీరు ఇంక ఇంట్లో ఎట్లయితే ఉంటుందో మీరు ఇక్కడ చూసుకుంటే మీకు అలవాటు అవుతుందని చెప్పడం జరిగింది. రాత్రి మేము జనరల్గా రౌండ్ చేస్తూ ఉంటాం సీరియస్ కేసెస్ జరిగినప్పుడు గంట గంటకు గంట గంటకు. అర్ధరాత్రి 12 నుంచి 1 గంట ప్రాంతంలో రౌండ్ చేస్తున్నప్పుడు తల్లి నిద్రపోతున్నారు, వాళ్ళ అమ్మగారు నిద్రపోతున్నారు, తండ్రి కూడా నిద్రపోతున్నారు. పిల్లాడు మా ఏదైతే చుట్టి పెట్టుకున్నామో అది మొత్తం దుప్పటి అనేది పక్కకు జరిగిపోయింది. ఫ్యాన్ గాలి కింద పిల్లాడు చల్లగా అయిపోయాడు అనమాట. నాకు అప్పుడే వెంటనే అనుమానం వచ్చి నేను వెంటనే ఐసీయూకి షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చల్లగా అయ్యే కొద్ది ఏమవుతురా అంటే గుండెలో ప్రెషర్స్ అనేవి పెరిగిపోతాయి. పల్మనరీ హైపర్ టెన్షన్ అంటారు. పల్మనరీ హైపర్ టెన్షన్ అనేది ఎంత ఎక్కువ పెరిగిందిరా అంటే ఆక్సిజన్ లెవెల్స్ 100% ఇస్తున్నా కూడా 70-75 లెవెల్స్కి వస్తున్నాయి. సో అంత సివియర్ పల్మనరీ హైపర్ టెన్షన్ develop అయిన తర్వాత నేను వెంటనే పిల్లాన్ని వెంటిలేట్ చేసుకోవడం జరిగింది. అర్ధరాత్రి అర్ధరాత్రి 2 గంటలకే చెప్పడం జరిగింది, అమ్మ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, మీరు అనుకున్నట్టు ఏదైతే అమౌంట్లు అనుకున్నామో ఆ అమౌంట్లో చేయలేము, ఇంకా పెద్ద మీకు ఇంకా డబ్బులు ఖర్చు అవుతాయి, మీరు వెంటనే వేరే చోటుకి తీసుకెళ్ళిపోవడం బెటర్ అని అప్పుడే చెప్పేసాం మేము. చెప్తే మేము మళ్ళీ వెంటనే తల్లిని పిలిచి అడిగా, అమ్మ మీరు సరిగ్గా చూసుకోకపోతే ఎట్లా, మీరు వెంటనే మేల్కొనన్నా ఉండాలి కదా అంటే వాళ్ళ తండ్రి ఒప్పుకున్నాడు, తల్లిగారు అమ్మగారు ఒప్పుకున్నారు. అవును సార్ మా పాప సరిగ్గా చూసుకోదు, మాకే చెప్పి చెప్పి విసుగు వస్తుంది, మేము ఎన్నిసార్లు చెప్పినా అంతే ఆ పాప అని. కానీ మేమైతే రిస్క్ అయితే అప్పుడే చెప్పేసాం. చెప్పిన తర్వాత సార్ మేము ఎక్కడా పోలేము, మా వాళ్ళతో మాట్లాడి నేను చెప్తాము అంటే
రిస్క్ ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు సార్?
ఫస్ట్ నుంచి రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసాము. మధ్యలో రికవర్ అయిన తర్వాత మనం డిశ్చార్జ్ ప్లాన్ గురించి కూడా మాట్లాడాము.
ఏ హాస్పిటల్ నుంచి రెఫర్ వచ్చారు సార్?
ఈ వాళ్ళంతకు వాళ్ళే వచ్చారు సార్.
సార్, మీరు రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కేస్ షీట్లో వాళ్ళ సిగ్నేచర్ ఏమైనా చేసినారు?
నాకు గుర్తుకు రావట్లేదు సార్. ఉంది సార్, సిగ్నేచర్ ఉంది.
చూపించారు.
ఇది వాళ్ళు ఫస్ట్ మేము వెళ్ళిపోతాం మాకొద్దు అని అంటే దానికి సమాధానం ఏంటంటే సార్, పిల్లాడికి బీపీ మందులు పోతున్నాయి అప్పటికే. వాళ్ళు షిఫ్ట్ చేసుకునేటప్పటికి ఏంటంటే బీపీ మందులు తీసేయాలి. బీపీ మందులు తీసేస్తే కన్నా షిఫ్ట్ చేసుకునే దారిలోనే ఏదైనా జరగచ్చు, అంటే హాస్పిటల్ ప్రెమిసెస్లోనే జరగచ్చు. నేను అందుకు చెప్పా, అమ్మ మీరు షిఫ్ట్ చేసుకోవాలంటే బీపీ మందులు తీయాలి, దారిలో ఇప్పుడు షిఫ్ట్ చేసుకునేటప్పుడే మధ్యలో జరిగిందంటే మీరు ఇబ్బంది పడతారు, నేను ఇబ్బంది పడతా. మీరు కాబట్టి అంబులెన్స్ మాట్లాడుకోండి, అంబులెన్స్లో షిఫ్ట్ చేసుకోండి, లేదు మీకు తెలిసిన ఏదైనా హాస్పిటల్ ఉందో చెప్పండి, నేను కూడా మాట్లాడతానని చెప్పాను. చెప్తే పక్కన డాక్టర్ గారితో మాట్లాడి, నరసింహ గారితో మాట్లాడి, వాళ్ళు కూడా సార్ కూడా వచ్చి చూసి, సార్ కూడా చూసి వాళ్ళతో మాట్లాడారు. అమ్మ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, మీకు అయితే మీరు ఇక్కడ పెట్టుకుంటారంటే కన్నా సార్తో మాట్లాడుకొని మీరు ఎంతో కొంత అయ్యేలా చూడండి, లేదు మీ వల్ల కాదంటే రిమ్స్ కడపకి వెళ్ళిపోండి అని చెప్పేశారు. అది ఏది వాళ్ళు అడ్మిట్ 2 రోజుల తర్వాత, 2-3 రోజుల తర్వాత అంటే అప్పుడు మేము ఈ సంతకం పెట్టేసిన తర్వాత ఇది ఈ సంతకం పెట్టి అప్పుడే నేను ఈ సంతకం తీసుకునేసాను. వాళ్ళకి సమ్మరీ కూడా రాయి చేశాను, ఇది సిచ్యువేషన్, ఇది సిచ్యువేషన్, ఎక్కడికైనా వెళ్తారో వెళ్ళండి అని. ఒక దాదాపు 2-3 గంటల తర్వాత మేము ఇంకా ఎక్కడికి వెళ్ళలేము సార్, మీరు ఎంతో కొంత తగ్గించుకొని చేయగలిగితే చేయండి అంటే నేను అప్పుడు కూర్చొని మాట్లాడడం జరిగింది. సరే అమ్మా ఇంకా ఇంతైతే చూడండి, మీకు అనుగైన దాంతోనే చేద్దాము, మీరు నేను పైసా పైసా కట్టమని నేను కూడా ఏం అడగను, కనీసం ఇంత ప్యాకేజ్లో చేసుకుంటే కనుక మీరు డిశ్చార్జ్ అయ్యేంత వరకు మేనేజ్ చేయడానికి కుదురుతుందని. అందుకనే వాళ్ళు 10వ రోజు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు అంటే 30 CRP వచ్చినప్పుడు డిశ్చార్జ్ ప్లాన్ కూడా చెప్పాను. ప్యాకేజ్ మాట్లాడుకుంది అయితే 25,000కే సార్, ఫ్రాంక్ మాట్లాడితే 25,000కే ప్యాకేజ్ మాట్లాడుకుంది. వాళ్ళు నాకు కట్టింది 10,000, మిగతాది డిశ్చార్జ్ అయ్యేటప్పుడు మీరు చూసుకోండిలేమో అని చెప్పాను. కానీ నాకైన ఖర్చు 35,000. స్కాన్లు, న్యూరోసోనోగ్రామ్ అని, చెస్ట్ ఎక్స్రేస్ అని, బ్లడ్ కల్చర్ అని, మల్టిపుల్ యాంటీబయాటిక్స్ నా పర్సనల్ రిక్వెస్ట్ మీద ల్యాబ్స్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేశారు. పల్లె ఓకే లేండి సార్, పేద పేషెంట్స్కి చేద్దాంలేండి, అందులో ఇబ్బంది ఏం లేదని చెప్పి. ఓకే, సో నేను అంతగా కష్టపడి వాళ్ళ దగ్గర నుంచి ఇదంతా చేసుకునేది ఎందుకు అంటే పిల్లాడికి సీరియల్ మానిటరింగ్ అవసరం సార్. ఎందుకంటే ప్లేట్లెట్ కణాలు తగ్గుతున్నాయి, ఇన్ఫెక్షన్ పాయింట్లు వెళ్తున్నాయి, చెక్ చేసుకుంటూ ఉండాలి ప్రతిరోజు. కానీ అవంతా కూడా అదే ప్యాకేజ్లోనే చేసాం. నాకైన ఖర్చు 35,000. కానీ నేను ఏ రోజు వాళ్ళు కమిట్ అయ్యాం కాబట్టి ఒక్క మాట నేను అడగలేదు. ఎందుకంటే ప్యాకేజీలో అనుకున్నాము కానీ ఖర్చు అయితే అవ్వనివ్వండి, ఎందుకంటే పిల్లాడు బాగుంటే చాలా అనుకున్నాం, కానీ మనీ గురించి అసలు ఆలోచించలేదు.
మరి 4 నుంచి 5 లక్షల రూపాయలు కేవలం మెడిసిన్కే మా దగ్గర ఖర్చు అయింది అని అంటున్నారు సార్.
బిల్స్ అన్ని ఉన్నాయి సార్ నా దగ్గర, మొత్తం వాళ్ళు కట్టిన ప్రతి ఒక్క బిల్లు ఉంది నా దగ్గర. అయిన ఖర్చు నాకు తెలిసినంత వరకు 50 నుంచి 70 వేలు అయి ఉంటుంది అంతే అయిన ఖర్చు మొత్తం.
సార్. 50కి 70కి 5 లక్షలు చాలా తేడా ఉంటుంది సార్. ఇంకొక అతను మధుసూదన్ రెడ్డి అనే పేషెంట్ మీ ఏం చెప్తున్నారంటే అతను కూడా వాళ్ళ 5 డేస్ బేబీ కంట దాదాపుగా 1.5 నుంచి 2 లక్షలు మేము పే చేసామన్నా, కానీ నిన్నటి దినాన మేము ఇంకా నాకు కాక నేను తీసుకెళ్ళలేకపోయాను సార్ని అడిగాను.
Yeah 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 అవును సార్, అవును సార్. ఆ మధుసూదన్ సార్ కేసు గురించి మాట్లాడితే సార్, ఈ రిగార్డింగ్ ఈ కేసు అయితే మాత్రం నేను ఒకసారి కంప్లీట్ చేసేస్తాను. సో 2 గంటలకు నేను విషయం చెప్పడం జరిగింది. 11 గంటలకు వాళ్ళ మనిషి ఎవరో వచ్చి మాట్లాడారు, చెప్పారు సార్ కండిషన్ అయితే చేదాటిపోతుంది, ఓకే మీరు అనుకునే బడ్జెట్లో అయితే ఇది కాదు, మీరు తీసుకెళ్ళిపోవడం బెటర్ అని చెప్పారు. మళ్ళీ సరే సార్ ఇప్పుడే చెప్తామని చెప్పి వెళ్ళారు, మాట్లాడుకున్నారు. తిరిగి వచ్చి ఓకే సార్ మీరు ఎంతో కొంత అయ్యేలా చూడండి, మీరు కూడా హెల్ప్ చేస్తారంటే నేను కూడా హెల్ప్ చేస్తాను సార్, దాని గురించి ఇబ్బంది ఏం లేదు, కానీ కరెక్ట్ కండిషన్ అయితే చాలా క్రిటికల్గా ఉంది. మళ్ళీ మీరు మొదటి సిచ్యువేషన్ ఏదైతే ఉన్నారో ఆ సిచ్యువేషన్ మళ్ళీ తీసుకొచ్చారు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ పాయింట్ 30 పాయింట్లు అని చెప్పారు కదా సార్, 95 పాయింట్లకు చేరింది ఆ 12 గంటల్లోనే.
ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత మీరు ఐసీయూలో పెట్టినారు, పెట్టిన తర్వాత మనం బయటికి ఎట్లా పంపించారు?
ఎందుకు సార్ అంటే లోపల ఐసీయూలో ఎప్పటి వరకు పెడతామంటే సార్ పెద్ద ఆక్సిజన్ అవసరము, లేదా బీపీ నార్మల్గా లేదు, గుండె చప్పుడు విపరీతంగా ఎక్కువ ఉంది, లేదు ఫిట్స్ వస్తున్నాయి, వెంటిలేటర్ అవసరము, ఇటువంటి సిచ్యువేషన్స్లో మాత్రమే ఐసీయూలో పెడతాం. చిన్న ఆక్సిజన్, తల్లిపాలు తాగే పిల్లలు, బాగా హుషారుగా ఉండే పిల్లలకు, వీటికందరికీ ఎప్పుడైనా సరే వార్డులోనే ట్రీట్మెంట్ జరుగుతుంది. మన పిల్లాడి విషయంలో ఏంటంటే బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ ఉంది. చెప్పాను కదా ఇందాక గ్రాముల్లో ఇన్ఫెక్షన్ ఉందని. అటువంటి ఇన్ఫెక్షన్ ఉండే పిల్లాడు తల్లిపాలు తాగలుగుతున్నాడు, హుషారైతే పెద్దగా లేదు, ఎందుకంటే బ్రెయిన్లో అంత ఇన్ఫెక్షన్ ఉంది. అందుకనే ఎంఆర్ఐ స్కాన్ చెప్పాం. ఎంఆర్ఐ స్కాన్ చేసుకుంటే మనకి ఏ పార్ట్లో ఇన్ఫెక్షన్ ఉంది, ఏ ఏరియాలో ఇన్ఫెక్షన్ ఉంది, ఎంత సివియర్గా ఉంది, దాన్ని బట్టి తెలుస్తుందమ్మా, దాన్ని బట్టి ఫ్యూచర్ ఏందో కూడా చెప్పడానికి కుదురుతుంది అంటే లేదు సార్ మేము ఇప్పుడే పెట్టుకోలేము, తర్వాత చూసుకుంటామని చెప్పారు అప్పుడు వాళ్ళు. కానీ వాటిలో ఎందుకు షిఫ్ట్ చేశామంటే చిన్న ఆక్సిజన్, తల్లిపాలు తాగగలడు, తల్లికి అలవాటు అవ్వాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లే చూసుకోవాలి, అందుకు వాడు షిఫ్ట్ చేయడం జరిగింది. బరువు పెరుగుతున్నాడు, కానీ అర్ధరాత్రి అర్ధరాత్రి సడన్గా ఇన్ఫెక్షన్ పెరిగిపోయి గుండెలు.
సార్ అట్లా బయట పెట్టడం వల్లనే మా బాబు జరిగింది.
అది అప్పటికప్పుడు పెట్టి జరిగితే అనగచ్చు సార్. 4 రోజుల నుంచి వార్డులోనే ఉన్నాడు పిల్లాడు. 4 రోజుల నుంచి వార్డులోనే ప్రతిరోజు తల్లిపాలు తాగుతూ, మధ్య మధ్యలో అవసరమైతే డబ్బా పాలు ఇస్తూ, యాంటీబయాటిక్ మందులు అక్కడే ఇచ్చుకుంటూ అక్కడే మేనేజ్ చేస్తున్నాం. ఒకవేళ పెట్టి షిఫ్ట్ చేసిన గంటకే అయిందంటే అప్పుడు అడిగిండొచ్చు, కానీ 4 రోజుల నుంచి వార్డులోనే ఉంది. కానీ చల్లగా అయిపోవడం మూలన గుండెల ప్రెషర్ అనేది ఒక్కసారిగా పెరిగి ఇన్ఫెక్షన్ అనేది పెరిగిపోయింది. అందుకే 90 పాయింట్లు సిఆర్పి, ప్లేట్లెట్ కణాలు అయితే కానీ 27,000 నుంచి 7,000కు డ్రాప్ అయిపోయినాయి. అందుకే వెంట వెంటనే పొద్దున రిస్క్ చెప్పిన తర్వాత ఆయనకు తెల్ల రక్త కణాలు ఎస్డిపి, పిఆర్బీస్ అనేది, ఎల్ఆర్బీస్ అనే రక్త కణాలు తీసుకొచ్చి వెంటనే ట్రాన్స్ఫర్ చేశాం.
బేబీ ఎప్పుడు తెలుసా?
అలాగే పల్మనరీ అయితే పల్మనరీ గుండెల ప్రెషర్ పెరుగుతున్న దానికి మందులు ఆల్రెడీ 2 మందులు ఇస్తూన్నాం. High ventilator settings 100% FiO2 oxygen ఇచ్చాం గుండెల ప్రెషర్ తగ్గించడానికి. అయినా కూడా 4 గంటలు ఆ టైంలో నేను ఇంకా చెప్పేశాను, అయ్యా ఇది ఇంకా అసలు ఆక్సిజన్ లెవెల్స్ పెరగట్లేదు, పిల్లాడికి ఇంకా నైట్రిక్ ఆక్సైడ్ అనే ఆక్సిజన్ గ్యాస్ ఇవ్వాల్సి ఉంటుంది, అది ఇక్కడ అయ్యేది కాదు, మీరు కర్నూలుకి షిఫ్ట్ చేసుకోండి అని. కానీ అప్పటి నుంచి కథ నవ్వడం మొదలైంది. 10 రోజుల నుంచి చేస్తానన్నావు కదా, నీ దగ్గర అయింది కదా, ఇప్పుడు వెళ్ళిపోతారేంది, ఇప్పుడు వెళ్ళిపోమంటావేంది, ముందే చెప్పింటే వెళ్ళిపోయింటాం కదా మేము, ఇప్పుడు చెప్పమంటే ఎటు వెళ్ళిపోతాము, ఏమైనాగా నాకు సంబంధం లేదు, రేపు పొద్దునే చూసుకుంటాం మేము అంటే చెప్పా. అయ్యా మీరు అనవసరంగా ఏదైతే వ్యవధి ఉంటుందో బతికించుకునే వ్యవధి అంటే మెడికల్ గుండెలో ప్రెషర్ తగ్గించడానికి మెడికల్ మేనేజ్మెంట్ చేసాం మందుల ద్వారా. సిల్డెనాఫిల్ అనే ఒక ఇంజక్షన్, మిల్రినోన్ ఒక ఇంజక్షన్, ఇవన్నీ ఇచ్చి గుండెల ప్రెషర్ తగ్గడానికి చూసాం. దాని మీద రెస్పాండ్ అవ్వట్లేదంటే నెక్స్ట్ నైట్రిక్ ఆక్సైడ్, దాని మీద కూడా సెటిల్ కాలేదంటే ఎక్మో పిల్లలకు బైపాస్ లాంటివి చేస్తారు, అది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కేర్ అన్నది. సో నాకు తెలుసు కాబట్టి నేను వెంటనే చెప్పా ఇది మా చేసుకోవాల్సిందని. చెప్పిన తర్వాత లేదు మేము ఏం చేయించుకోము, ఏదైనా మేము రాత్రి మేము ఇంకా రేపు పొద్దునే చూసుకుంటాము, ఇప్పుడు చెప్తే ఎట్లా, మా ఇంత అయ్యే పని కాదు మాకు, వాళ్ళకు క్లియర్ కట్గా తెలుసు మేము ఎక్కడికి పోకూడదు, ఖచ్చితంగా ఏదన్నా ఇక్కడే చూసుకోవాల్సింది వాళ్ళు క్లారిటీగా తెలిసే వాంటెడ్గా చేశారు ఇదంతా కూడా.